అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఈ నెలలోనే వీరికి ఏం జరుగుతుందో తెలుసుకుంటే కళ్ళల్లో కన్నీళ్లు, ఆనంద బాష్పాలు వస్తాయి. బ్రహ్మంగారి పాల కాలజ్ఞానం ప్రకారం వీరికి ఊహించే విధంగా మహా శుభవార్తలు వినపడబోతున్నాయి. మరి దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ వీడియో తులారాశి వారికి మాత్రమే. మీరు తులారాశి వారైతే ఈ మాటలను మీ జీవితంలో ఎప్పటికి కూడా మర్చిపోలేరు. ఇప్పటి వరకు మీరు ఎంత ఓపికగా భరించారో, ఎంత నిశ్శబ్దంగా బాధపడ్డారో, దేవుడిని ఒక్కొక్క ఒక్కొక్కటిగా మీరు ఎంత అడిగారో భగవంతుడికి తెలుసు, అనుభవించినటువంటి మీకు తెలుసు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఒక మాట ఉంది, న్యాయం కోరేటువంటి రాశి కనుక ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం అయితే జరగదు. ఆ రాసే తులారాశి. మరి జనవరి నెలలో తులారాశి వారి యొక్క జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, మరి ఆ సంఘటనలు ఏమేమి ఉన్నాయి, మరి వాటి వలన వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతున్నాయి అనే పూర్తి అంశాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి మిత్రమా, మీరైతే ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే నేను మీకు ఏం చెబుతున్నానో క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం. తులారాశి వారు అంటేనే గొడవలు ఇష్టం ఉండదు. అందరికీ న్యాయం చేయాలనే తపన వీరికి ఉంటుంది. తనకు బాధ ఉన్నా సరే ఎదుటివాడి బాధను తన బాధగా తీసుకుని ఎదుటివాడిని బాధ పెట్టకుండా చూడాలి అని అనుకుంటాడు. తులారాశిలో పుట్టినవారు చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తదుపరి విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారండి. తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా ప్రేమిస్తే మాత్రం ఆ ప్రేమను అస్సలు తక్కువ అంచనా వేయరు. కానీ చాలా వరకు బలంగా ప్రేమిస్తారు. మోసం జరిగినా బయటకు చూపరు. మరి తులారాశి వారిలో అసలైన సమస్య ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ చాలా తక్కువగా మాట్లాడతారు. ఎందుకు వీళ్ళ జీవితం ఆలస్యంగా మారుతుంది? మరి వాస్తవం చెప్పాలంటే తులారాశి వారు పడినటువంటి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఎవరు కూడా పడరు. వారు పుట్టినప్పటి దగ్గర నుంచి కూడా ప్రతి కష్టాలు, బాధలు అనుభవిస్తూనే ఉన్నారు. అందులో ఆడవాళ్ళైతే మరీను.
కానీ ఆడవాళ్ళు పుట్టినవారు చాలా తెలివిగా, అందంగా, ఐడియాలు, ఆలోచనలు ఉన్నా సరే వాళ్ళకి ఎప్పటికెప్పుడు కూడా వారి గుర్తింపు రాకుండా వారిని పూర్తిగా అణిచివేస్తూనే జరుగుతుంది ఒక్కొక్క సందర్భంలో. మరి తులారాశిలో పుట్టినటువంటి మగపిల్లలు వాళ్ళు ఎప్పుడైనా కూడా చాలా కష్టంగా, కష్టజీవులుగా నిలబడతారు. ఎవరిని ఒక మాట అనరు, ఎవరి చేత ఒక మాట అనిపించుకోరు. కానీ చూడడానికి అమాయకులే కనపడతారు కానీ మహామేధావులు తులారాశిలో పుట్టినవారు. తెలివి ఉన్నా ఆ తెలివి వీళ్ళకు ఉపయోగించుకోరు, కానీ వీళ్ళ తెలివి పక్కన వాళ్ళు బాగుపడటానికి బాగా ఉపయోగపడుతుంది. అదే వీళ్ళలో ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి మైనస్. అందుకే సరైన నిర్ణయం తీసుకునే ముందు పదిసార్లు ఆలోచిస్తారు. అదే వీరికి ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి మైనస్. మరి సరైన నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించడం మంచిదే కదా అని అనుకుంటారు. కానీ మీరు ఆలోచించే ఆ పది సమయంలోనే అది ఊహించకుండానే మీ నుంచి దూరం అయిపోతుంటుంది. దానివల్ల నష్టపోయేది ఎవరు? తులారాశి వారు. ఇది మీలో ఉండేటువంటి ఒక మైనస్. ఎదుటి వాళ్ళ మాటలకు ఎక్కువ విలువిస్తారు. మాది వాడు మంచివాడా, చెడ్డవాడా, వాడు ఏం చేస్తున్నాడు, వాడు మన వైపు ఉన్నారా లేదా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఆమె మన మాట వింటుందా లేదా, మన మాటలో నడుస్తుందా లేదా అని ఆలోచించరు. ఎదుటి వాళ్ళ మాటలకు ఎక్కువగా విలువిస్తారు. అలా ఇవ్వడం మంచిదే, కానీ మీ మాటకి వాళ్ళు విలువ ఇవ్వకుండా మిమ్మల్ని చిన్న చూపు చూసి మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది కలిగిస్తున్నారు. మీ అదృష్టాన్ని అంటే తమ అదృష్టాన్ని తాము వెనక్కి నెట్టుకోవడానికి, అంటే మీ అదృష్టాన్ని మీరు వెనక్కి నెట్టుకోవడానికి చాలా ముందుంటారనమాట. అందుకే దేవుడు కూడా తులారాశి వారికి కాస్త ఆలస్యంగా ఇస్తాడు, కానీ ఇస్తే మాత్రం చాలా గట్టిగా మీకైతే అనుగ్రహం అయితే ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ముఖ్యమైనటువంటి సంకేతకాలు ఏంటంటే ఇక్కడే భక్తి, భయం, ఆశ కలపాలి మూడు. బ్రహ్మంగారు ఒకే చోట ఇలా చెప్పారు, న్యాయం తూకం వంగినప్పుడు ఆ తూకం మళ్ళీ సమయం అయ్యే రోజు భయంకరమైన ఆనందం ఇస్తుందని. కాబట్టి దాని అర్థం ఏంటంటే తులారాశి వారికి న్యాయం అనే తూకం ఉంది కనుక ఎన్నాళ్ళుగానో వంగిపోయినటువంటి జీవితం ఇప్పుడు సమయం అయ్యే కాలం కనుక ఆ సమయమే ఆ సమయం అయ్యే కాలమే ఈ జనవరి నెల. ఈ జనవరి నెలలోనే మీరు ఊహించిన విధంగా అద్భుతమైనటువంటి మార్పులు, అద్భుతమైనటువంటి మార్గాల్లో నిలబెట్టుకునేటువంటి అవకాశాలు అయితే బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి తులారాశి వారికి ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలకి, ఇప్పటి వరకు పడినటువంటి బాధలకి ఏ విధంగా ఈ జనవరి నెలలో ఒక మంచి అదృష్టం, మహా శుభవార్త రాబోతుంది, మరి ఆ శుభవార్తలు ఏమేమి ఉన్నాయి, అది ఏ రంగాల వారికి అభివృద్ధి పరంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట శుభవార్త అంటే ముఖ్యంగా ఏంటంటే ఒక గుర్తింపు. ముఖ్యంగా ఏంటంటే తులారాశి వారికి ఇప్పటి వరకు గుర్తింపు లేదు. ఉన్న ఆ గుర్తింపుని వీరు పూర్తి స్థాయిలో కొన్ని కొన్ని సమస్యల్లోకి తీసుకెళ్లారు. ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కాకుండా అయిపోయింది. అదేంటంటే మీ పేరు ఎక్కడో ప్రస్తావించబడుతుంది, అదేలాగా మీ పనికాడ దగ్గర కానీ, మీరు చేసేటువంటి వర్క్ దగ్గర కానీ, లేదా మీరు చేసేటువంటి బిజినెస్‌లో కానీ, లేదా మీరు వెళ్ళేటువంటి శుభకార్యాల్లో కానీ అక్కడ మీ పేరు, మీ పనికి మంచి గుర్తింపు రాబోతుంది. మీరు ఊహించిన చోటు నుంచే ఆ గౌరవం మీకు దక్కుతుంది. ఇప్పటి వరకు ఇతను చాలా మంచివాడు, ఈమె చాలా మంచిది అని మాత్రమే అనేవాళ్ళు. ఇక నుంచి ఈమె ఇతను అవసరమైన వారు, మనకి ఉపయోగపడతారు, వీళ్ళ వలన మనకి పేరు వస్తుంది, వీరు చేయి పెడితే మనకు అదృష్టం కలిసి వస్తుందన్న గౌరవం, పేరు మీకైతే దక్కబోతుంది. ఇది తులారాశి వారికి మొదటి శుభవార్తగా గుర్తింపు. ఇంకా రెండవది ఏంటంటే ఆగిపోయినటువంటి పనులు, లేదా మీరు ఏదైనా సరే ఒక జరగదు అనుకున్నటువంటి పనులు అవన్నీ కూడా నమ్మలేని ఆనందం, ఇది నిజమేనన్న భావన కళ్ళంతా వచ్చేలా కూడా సంతోషంగా నిలబడుతూ ఉంటుంది. మరి ఇందులో ముఖ్యంగా ఎవరికైతే ఉద్యోగంలో సమస్యలు పడిన వాళ్ళు ఉన్నారు, డబ్బు విషయంలో ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు, పెళ్లి విషయంలో ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు, కోర్టు కేసు సమస్యలు, ఇంటి సమస్యలని అనేక రకాలమైనటువంటి బాధలు పడిన వాళ్ళు పడిన వాళ్ళైతే ఉన్నారు. వీళ్ళందరికీ ఒకే పని ఉంది. మీరు ప్రార్థిస్తూ అలసిపోయి వదిలేసినటువంటి పని అంటే అది ఉద్యోగం కావచ్చు, మీకు రాకుండా ఆగిపోయినటువంటి బాకీ కావచ్చు, ఏదైతే శుభకార్యపరంగా కావచ్చు, అలాగే ఇంటి సమస్య, భూమి సమస్య, కోర్టు సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా అదే పని జనవరి నెలలో ఒక్కసారిగా కదులుతాయి. కదలడమే కాదు నాయన, అది ఆ పనులన్నీ కూడా ఒక్కసారిగా కంప్లీట్ అయిపోతాయి. ఆడవాళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము, సంతానం లేని వాళ్ళకి సంతానము, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి, అన్నీ కూడా ఈ జనవరి నెలలోనే మరింత అద్భుతంగా కూడా రాబోతుంటుంది. కాబట్టి అదే పని జనవరిలో ఒకసారిగా కదులుతుంది కాబట్టి ఇది మీకు ఒక ఊహించిన విధంగా ఫోన్ కాల్ లేదా సమాచారం లేదా ఒక మనిషి రూపంలో మీకైతే ఖచ్చితంగా దక్కేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు మీరు ఫోన్ చూస్తూ కొన్ని సెకండ్లు మాట రాక నిలబడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మాకే ఎందుకు ఇలా జరుగుతుందని కూడా అనుకుంటారు. అలాంటి సమయంలోనే మీకు ఊహించిన విధంగా కూడా అద్భుతమైనటువంటి పనులు కూడా జరుగుతాయి. ఇక అతి ముఖ్యమైనది ఆర్థిక రంగం మరియు సంబంధాలలో అద్భుతం. ఎవరికైతే డబ్బు పరంగా చాలా బాధలు పడుతున్నారో, బిజినెస్లో అవ్వకుండా ఇబ్బందులు పడుతున్నారు, డబ్బులు బాకీలు రాకుండా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి దూరమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళు కానీ, దూరమైన స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకొని ఒంటరిగా ఉన్నటువంటి మీ జీవితంలోకి మళ్ళా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది తులారాశి వారికి ఒంటరిగా ఉంటారు, కానీ ఒంటరితనం వాళ్ళకి ఇష్టం కాదు. కానీ మాటలు కుదుట పడతాయి, అపోహలు తొలగిపోతాయి, నిజమైనటువంటి అనుబంధం మీకైతే దక్కుతుంది. ఈ శుభవార్తల వల్ల మరి మీకు ఏ విధమైనటువంటి మార్పులు అంటే తులారాశి వారిలో లోపల మాదిరిగానే భయం తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది, నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు. అది ఇప్పటి వరకు మీ జీవితంలో వెనక నడిచారు, ఇకపై మీ జీవితంలో మీ వెనకే నడుస్తుంది. ఇది మీకు చెప్పేటువంటి ఆలోచన. ఇక నేను చెప్పేటువంటి ఈ వీడియోలో చివరి సందేశం ఏంటంటే మిత్రమా, చిన్న చిన్నదే కానీ పవర్ఫుల్ పరిహారం. మరి మీరు ఇటువంటి సమయంలోనే శుక్రవారం తెల్ల నువ్వులు, లక్ష్మీదేవి నామస్మరణ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎవరికైనా సహాయం చేస్తే ఇది మాత్రం కాదు, ఇది మంత్రం కాదు, మీ అదృష్టానికి తలుపు తట్టేటువంటి ఒక చర్య. ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవి నామస్మరణ చేయాలి. ఖచ్చితంగా లేని వాడికి ఎవడొకడికి సహకారం చేయండి, ఉన్న దాంట్లోనే చేయండి. ఏదో లేనిది తెచ్చి పెట్టమని నేను చెప్పట్లేదు, ఉన్న దాంట్లోనే చేయండి.
కాబట్టి మీకు తులారాశి వారు మీరు అనుభవించినటువంటి ప్రతి బాధ, ప్రతి కష్టం, ప్రతి ఇబ్బంది మీరు ఈ జనవరి నెలలో అర్థం తెచ్చుకుంటుంది. ఇది మీరు ఊహించిన విధంగా మార్పులైతే తెస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఈ వీడియో మిమ్మల్ని మీకు దాకా చేరిందంటే ఇది మీ అదృష్టమే. మీ మనసు తాకితే ఈ వీడియో ఖచ్చితంగా ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ జీవితానికి వచ్చేటువంటి ఒక సంకేతం. మేము చెప్పిన విషయాలు మీకు కనుక నచ్చితే, ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. తులారాశి వారికి అయితే వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.